హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? జర ఎండలు ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంట్లో భద్రంగా ఉండరండి. Welcome to our channel Friends Creations Telugu love and romantic stories. Mister and Missus Sara Dhruv next part. గట్టిగా శ్వాస తీసుకుని పట్టుకున్న చేతిని వదిలేసి, లేదు అన్నయ్య, సారా నా భార్య, తనని నేను ఎటువంటి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టను. నువ్వు అన్నట్టు పగ పంతంతో పెళ్లి చేసుకున్నా ఇప్పుడు ఇద్దరిలో కూడా ఒకరంటే ఒకరికి ప్రేమ ఉంది. ఆమె వైపు చూడకుండానే మనసులో మాట చెప్తాడు ధ్రువ్. అతడి మాటకు సారా పెదవులపైన ఆనందంగా చిరునవ్వు నిలిస్తే కారుణ్య ముఖం కోపంతో బుసలు కొడుతుంది. మరో తప్పు చేయకుండా జరిగేదానిని కేవలం చూడడానికి సిద్ధం అవుతారు అంబికా గారు. ప్రేమ లేదు, ఏమీ లేదు, నువ్వు అబద్ధం చెప్తున్నావని నాకు తెలుసు ధ్రువ్. ఎంతగా నమ్మానురా నిన్ను. ఏనాడైనా నిన్ను బయటవాడిలా చూశానా? నా తమ్ముడు నా తమ్ముడు అంటూ నెత్తిన పెట్టుకుని చూసుకున్నాను కానీ ఆ అన్న సంతోషాన్నే హరించేసిన జగహంతకుడివిరా నువ్వు. ఎలారా నా గురించి తెలిసి కూడా ఇలా చెయ్యగలుగుతున్నావు? సన్నివేశానికి సూత్రధారి అయిన అంబికా గారు మౌనంగా నిలబడి జరుగుతున్న నాటకాన్ని తిలకిస్తుంటే, జరిగిన దాంట్లో జరుగుతున్న దాంట్లో చిన్నబావ తప్పు లేదు పెద్దబావ అని స్టెప్స్ పై నుండి కిందకి వస్తూ అంటుంది మనమ్మ. ఆమె మాటకి అందరూ ఆమె వైపు ఆశ్చర్యంగా చిత్రంగా చూస్తుంటే గొంతు సవరించుకుని, నేను చెప్పేది నిజం పెద్దబావ, అందులో కొంచెం కూడా ధ్రువబావ తప్పు లేదు అంటుంది మనమ్మ స్థిరమైన కంఠంతో. ధ్రువ్ తప్పు లేదు అంటే ఎవరి తప్పు ఉంది మణి? సారాని ప్రేమించిన నా తప్పు అంటావా? కాదు, మీ ఎవరి తప్పు కాదు అంటూ అంబికా గారి ముందు నిలబడి, ఏమత్తా నేను చెప్పింది నిజమేనా అని అడుగుతుంది. మణి, నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నీకు నిజం తెలిస్తే చెప్పు. దానికి అంబిక ఏం సమాధానం చెప్తుంది?
చెప్పాలి మామా! ఇక్కడ జరిగే సంఘటనకి మూలకారణం అత్త అయినప్పుడు నోరు విప్పి మాట్లాడి ధృవ్ బావకి, కారుణ్య బావకి సమాధానం చెప్పాలి. వాళ్ళ జీవితాలు ఇలా కావడానికి కారణం ఆవిడే అయినప్పుడు చెప్పి తీరాలి. ఏంటి అంబిక, మణెమ్మ ఏమంటుంది? నాకు అర్థం కావడం లేదు. అసలు ఏం జరిగిందో నువ్వైనా చెప్పు అని గంభీరంగా అడుగుతారు భిక్షుగారు. కారుణ్య కూడా తల్లి వైపు అయోమయంగా చూస్తుంటే ధ్రువ్ మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా సారా పక్కన నిలబడతాడు. సారాకి నిజం తెలిసిన విషయం ధ్రువ్కి తెలియదు కదా. మౌనంగా నిలబడే సమయం ఇది కాదు అనుకుంటున్న అంబిక నోరు తెరిచి ఏం జరిగిందో చెప్పు. ఇది నీ ఇద్దరి కొడుకుల జీవిత సంతోషానికి సంబంధించినది. కొడుకుల చూపులు, భర్త మాటలకి ఆవిడ చలనరహితంగా మారుతారు. ఇప్పుడు గనుక ధ్రువ్ సారాల పెళ్ళికి కారణం ఆవిడే అని, పెద్ద కొడుకు బాధకి, అతడి కన్నీరుకు దోషి ఆవిడే అని తెలిస్తే కంటి నిండా నీళ్లతో ఇద్దరిని నిలబడి చూస్తుంది కానీ నోరు మెదపదు ఆవిడ. తల్లి ముందు నిలబడి అమ్మా అంటూ దీనంగా పిలుస్తున్న కొడుకు భుజంపై తలని ఆనించి, నేను తప్పు చేశాను కారుణ్య, దయచేసి నన్ను క్షమించు అని అడగడం కంటే కూడా మరేమీ చెయ్యలేకపోతున్నాను నేను అంటూ ఏడుపుతో వేడుకుంటారు అంబికా గారు. నువ్వు తప్పు చేయడం ఏంటమ్మా? నువ్వు ఎప్పటికీ ఏ తప్పు చేయవు. ఒకవేళ చేసినా అది నా భవిష్యత్తు కోసమని నేను నమ్ముతాను. సరే పెద్ద బావా, నేను చెప్పేది విన్నాక కూడా నీలో ఇదే భావం నీలో ఉంటే నువ్వు సారా అక్కని వదిలేసి జ్యోత్స్న అక్కతో సంతోషంగా ఉండాలి మరి. క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తున్న కారుణ్యకి చెప్తుంది మణెమ్మ. కొడుకు మాటకు ఆవిడలో విజయగర్వం చేరేలోపే మణి మాటలతో మళ్ళీ భయం మొదలవుతుంది. నిజం తెలిస్తే కొడుకు బాధ కన్నా భర్త మౌనం ఆవిడలో భరించరానిది కాబట్టి. అత్త చేసిన పని గురించి మీకు చెప్పడానికి ముందే మరో విషయం చెప్పాలి పెద్దబావ నేను మీ అందరికీ అంటూ అర నిమిషం ఆగి.
అది ఏంటంటే అంటూ జంటగా నిలబడిన సారా ధ్రువులను చూసి, చిన్నబావ సారాని ముందు నుండే, అంటే మీ పెళ్లి మాటలు మొదలవ్వడానికి కూడా ముందు నుండే తనని ప్రేమించాడు. మణి మాటకి ఆరాధనగా సారా ధ్రువ్ వైపు చూస్తుంటే షాక్ కొట్టినట్టు తమ్ముడిని చూస్తాడు కారుణ్య. మిగిలిన వాళ్ళ పొజిషన్ కూడా ఆల్మోస్ట్ అదే కావడంతో ధ్రువ్ని చూస్తారు. నేను చెప్పేది నిజం మామ. చిన్నబావకి సారా అక్కంటే ప్రేమ మాత్రమే కాదు, ప్రాణం కూడా. ఆ ప్రాణం ఎక్కడ పోతుందో అనే భయంతోనే కారుణ్య బావ ప్రేమ విషయం తెలిసినా అందరి ముందు తన ప్రేమను పక్కకు పెట్టి సారాని పెళ్లి చేసుకున్నాడు. అందరూ అన్న జీవితాన్ని పాడు చేశారు అని తిడుతున్నా ఊరుకున్నాడు. తనకి ఇష్టం అయిన అమ్మాయిని బలవంతంగా పెళ్లి చేసుకుని నానా హింసలు పెట్టి ఆమె మనసులో కూడా తప్పుడు వ్యక్తిగా ముద్ర వేయాలి అని అనుకున్నాడు. తండ్రికి, అన్నకి, ప్రేమించిన అమ్మాయికి ఎవ్వరికీ నిజం చెప్పకుండా తనలో తానే చేసిన తప్పుకి నలిగిపోతూ బాధను అనుభవించడానికి కారణం ఎవరో తెలుసా మామా? అత్త. సారా ధ్రువ్ పెళ్లి జరగడానికి ముందు ఏం జరిగిందో మనమ్మ మాటల్లో తెలుసుకుందాం రండి. ట్రింగ్ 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 ఫ్లాష్ బ్యాక్. మీ పెళ్లి రోజు ముహూర్తానికి ఇంకా గంట సమయం ఉంది అనగా టెన్షన్గా తిరుగుతున్న అత్తని చూసి నాలో చిన్న అనుమానం మొదలయ్యింది. ఆ అనుమానంతోనే తను ఏం చేస్తున్నా అత్త వెంటే తిరిగాను. అప్పుడే ధ్రువ్ బావ ఒక రూమ్లోకి వెళ్ళడం, అతడి వెనక అత్త వెళ్ళడం చూసి తలుపుకి చాటుగా నిలబడి వాళ్ళ మాటలు విన్నాను. ఎందుకమ్మా నాకు ఫోన్ చేసి రమ్మన్నావు? అది ఉన్న పళంగా? నేను నా ఫ్రెండ్ కోసం బెంగళూరు వెళ్తున్నా. నేను వెళ్ళడం చాలా ముఖ్యమమ్మా దీనమైన కోపంతో చెప్పాడు ధ్రువ్. అదంతా తర్వాత ధ్రువ్, ముందు నువ్వు నాకు ఒక సహాయం చేయాలి. చేస్తావా? కూసింత టెన్షన్గానే అడుగుతారు అంబికా గారు. ఏంటమ్మా అది? ముఖానికి పట్టిన చెమటలతో టెన్షన్గా మాట్లాడుతున్న తల్లిని చూసి ఎందుకో కంగారు పడుతుంది అని అర్థం అవడంతో ఆవిడను పక్కనే ఉన్న బెడ్పై కూర్చోబెట్టి వాటర్ అందిస్తూ అడుగుతాడు ధ్రువ్.
మంచినీళ్ళు తాగి స్థిమితపడ్డాక ధ్రువ్ చేతులను ఆవిడ చేతుల్లోకి తీసుకుని, నేను ఏం చేసినా కారుణ్య మంచికే చేస్తాను అని నమ్ముతావు కదా చిన్నోడా నువ్వు అని అనునయంగా అంటారు. అవునమ్మా, నువ్వు ఏం చేసినా మా మంచి కోసమే చేస్తావు, అందులో సందేహం ఏంటి అని వణుకుతున్న ఆవిడ చేతులను చూస్తూ చెప్తాడు ధ్రువ్. ఆవిడ కూడా అదే మాట వినాలి అని అనుకున్నది కాబట్టి ఇక కొంచెం ధైర్యం తెచ్చుకుని ఈ పెళ్ళి ఎలా అయినా ఆగిపోయేలా చేయి చిన్నోడా అంటారు అంబిక గారు. నీస్ పైన కూర్చున్నవాడు కాస్త పైకి లేచి ఆశ్చర్యంగా, నువ్వు ఏమంటున్నావమ్మా, ఈ పెళ్ళి ఆగిపోవాలి అని కోరుకోవడం ఏంటి అని పెద్దగానే అంటాడు షాకింగ్ ఫేస్తో. నెమ్మదిగా చిన్నోడా, ఎవరైనా వింటారు అంటూ నాకు ఆ పిల్ల సారా కొంచెం అంటే కొంచెం కూడా నచ్చలేదురా. పైగా మన ఆస్తితో సమానం కాదు, మీ అన్న కింద పనిచేస్తుంది. అంతేకాదు ఆమెకు ముందే మరో ప్రేమికు ఉన్నాడు అంట. మనకి అవసరమా అటువంటి అమ్మాయిని మన ఇంటి కోడలిగా తెచ్చుకోవడం? మీ అన్నకి డబ్బు లేదా, అందం లేదా, మంచి చదువు లేదా? పోనీ వీటి అన్నిటిలో ఆమెను వదిలేయచ్చు. కానీ అది నాతో ఎంత పొగరుగా మాట్లాడిందో తెలుసా ధ్రువ్ అంటూ గుడిలో జరిగిన సంఘటనలు ఒకటికి రెండు యాడ్ చేసి చెప్పి రాని కన్నీళ్లు కారిస్తారు అంబికా గారు. అటువంటప్పుడు ముందే పెళ్ళికి ఒప్పుకోకుండా ఉండి ఉంటే సరిపోయేది కదా. ఇంతవరకు వచ్చాక ఇప్పుడు పెళ్ళి వద్దు అంటే ఆ అమ్మాయి జీవితం ఏం కావాలి? అయినా నీకు సారా గురించి ఎవరో తప్పుగా చెప్పి ఉంటారు. సారా అటువంటి అమ్మాయి కాదు, చాలా మంచిది, అన్నయ్యకి సరిగ్గా సరిపోతుంది. దయచేసి నా మాట వినమ్మా. అన్నయ్య తనని చాలా ఎక్కువగా ప్రేమిస్తున్నాడు అమ్మా. ఇప్పుడు పెళ్ళి ఆగిపోతే వాడసలు తట్టుకోలేడు. అది అటు ఉంచి ఇంతవరకు వచ్చాక పెళ్ళి ఆగిపోతే ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి? తన వెనుక మరో ఆడపిల్ల ఉంది, ఆమె జీవితం ఏంటి అమ్మా అని నొచ్చుకున్న ముఖంతో అడిగి, నన్ను క్షమించమ్మా, మొదటిసారి నువ్వు చెప్పిన పని నా మనసుకి అస్సలు నచ్చలేదు అంటాడు ధ్రువ్.
సరేరా, నీకు అమ్మ ఆనందం కంటే అన్న జీవితం కంటే కూడా ఎవరో దారిన పోయే అమ్మాయి ఎక్కువని నిరూపించావు. చాలా సంతోషం నాన్న. నువ్వు ఈ పని చేయకపోతే ఏంటి, మరొకరితో ఈ పని చేయిస్తాను. అంతేగాని ఆ సారాని నా ఇంట్లో మాత్రం నా పెద్ద కోడలి స్థానంలో అడుగు పెట్టనివ్వను అని బలంగా అంటారు అంబికా గారు. అయినా అది ఆ రౌడీలకి చిక్కినప్పుడు దానిని ఏదో ఒకటి చేసి ఉంటే కథ ఇంతవరకు వచ్చేదే కాదు. ఈ పాటికి పెళ్ళి ఆగిపోయేది. మీ అన్న కొన్ని రోజులు బాధపడిన తరువాత నా కోసమైనా మారేవాడు. ఏ రౌడీలమ్మా? ఫ్లోలో చెప్పుకుంటూ పోతున్న తల్లి మాటకి మధ్యలో వస్తాడు ధ్రువ్. కొడుకు మాటకు గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టు హైరానా పడుతూ ఏ రౌడీలు ధ్రువ్, ఏ రౌడీలు లేరు అని మాట బుకాయించడానికి చూస్తారు ఆవిడ. అమ్మా, నీకు అబద్ధం చెప్పడం రాదు. దయచేసి ఏం జరిగిందో చెప్పు అంటూ ధ్రువ్ గట్టిగా అడగగా కొడుకు కళ్ళల్లో కోపానికి నిజం చెప్పక తప్పలేదు అంబికా గారికి. కొడుకు మాటకి ఏమైందంటే మీ అన్నయ్యతో పెళ్లి తప్పించాలని నేనే కారుణ్య ఛానల్లో వర్క్ చేసే ప్రభా హెల్ప్తో బ్రోతల్ కేసులో ఇరికించి పోలీసుల చేతికి పట్టిద్దామనుకున్నా. అందుకోసమే ప్లాన్ ప్రకారంగా దానిని పెళ్లి కూతురు చేసిన రోజున ఇల్లు వదిలి బయటకి వచ్చేలా చేసి ఆ రౌడీలు ఉన్న బంగ్లాకు వెళ్ళేలా చేశాను. కానీ దాని టైం బాగుండి టైంకి నువ్వు వచ్చి సేవ్ చేశావు. అంతేకాకుండా ఈ పని తనే కావాలి అని చేసిందేమో ఆమె అని అనుమానంతో ప్రభాని కొట్టడం కాకుండా ఈ ఊరే వదిలి వెళ్ళిపోయేలా చేశావురా నువ్వు అని అసహనంగా అరుస్తారు ఆవిడ. అమ్మా, నీకు కొంచెం కూడా బాధ అనిపించలేదా అమ్మా? తను ఒక ఆడపిల్ల. టైంకి నేను తనని సేవ్ చేయకపోయుంటే ఆమె ఏ పొజిషన్లో ఉండేదో తెలుసా? నీ కొడుకు జీవితం కోసం ఆడపిల్ల మానాన్ని పణంగా పెడతావా? ఇంత స్వార్థపరురాలివి ఎప్పుడయ్యావమ్మా నువ్వు? తెలుసు, తెలిసే చేశాను. నా నుండి నా కొడుకుని విడగొట్టాలి అని చూస్తే నేను ఊరుకుంటానా అని అనుకున్నావా? అందుకే అన్నీ తెలిసే ఆ పని చేశాను. అవును, నా కొడుకు డెబ్బై ఏళ్ళ లైఫ్ కోసం కొంచెం స్వార్థంగా ఆలోచిస్తే అందులో ఏం ఉంది చిన్నోడా అంటూ తిరిగి కొడుకుని ప్రశ్నిస్తూ ఆవిడ పని కరెక్ట్ అన్నట్టుగా మాట్లాడారు ఆవిడ.
నువ్వు నిజంగా నా అమ్మవేనా అమ్మా? నా తల్లికి ఒకరిని మోసం చేయడం, స్వార్థంగా ఆలోచించడం రాదు. ప్రేమగా దగ్గరికి తీసుకోవడం మాత్రమే తెలుసు. అటువంటి నువ్వు ఇలా చేస్తావు అంటే నేను నమ్మలేకపోతున్నానమ్మా. కొడుకు మాటతో లోలోపల మెలిపెడుతున్న కొడుకు జీవితం కోసమే అలా చేశాను అని మనసుకి సర్ది చెప్పుకొని, అదంతా కాదురా, నాకు హెల్ప్ చేస్తావా చెయ్యవా ఈ పెళ్ళి ఆపడంలో అంటారు సీరియస్గా అంబికా గారు. లేదమ్మా, నువ్వు చెప్పినట్టు నేను ఈ పని మాత్రం చేయలేను. అన్నకి తను అంటే చాలా ఇష్టం. ఇలా పీటల మీద పెళ్ళి ఆగిపోతే వాడు తట్టుకోలేడు. మా వద్దు, ఇలా చేయడం మంచిది కాదు. నా కొడుకుని ఎలా చూసుకోవాలో నాకు తెలుసు ధ్రువ్. నాకు నీ నుండి ఇప్పుడు కావాల్సింది ఎస్ are no answer తప్ప మరొకటి కాదు. రెండు నిమిషాలు ఆలోచించి, లేదుమా, నా వల్ల కాదు, నేను చేయలేను అని స్థిరంగా వస్తున్న ధ్రువ్ మాటకి ఉప్పొంగుతున్న కోపంతో, నువ్వు చేయకపోతే ఇంకెవరు ఈ పెళ్ళిని ఆపలేరు అని అనుకుంటున్నావా ధ్రువ్? ఇప్పుడే నా చేతిలో ఉన్న ఈ ఫొటోస్ని మండపం మొత్తం పంచి నీ అన్న కంట్లో పడేలా చేసి దాని మానంతో పాటు వాళ్ళ కుటుంబం పరువు తీసి మరీ ఈ పెళ్ళిని ఆపుతాను అంటూ రూమ్ నుండి వెళ్ళబోతున్న తల్లి చేతిలో నుండి ఫొటోస్ తీసుకొని, ఏంటిమా ఇది అని అడుగుతాడు ధ్రువ్ అసహనంగా. ఈ పెళ్ళిని ఆపాలి అంటే నా దగ్గర మరో ఉపాయం లేదు ధ్రువ్. ఈ పని నేను చేసి మీ అన్న ప్రాణాన్ని కూడా కాపాడుకోవాలి. ఏంటిమా నువ్వనేది? పెళ్ళికి అన్న ప్రాణానికి సంబంధం ఏంటి అని చిన్నపాటి షాక్తో అడుగుతాడు ధ్రువ్. అవును ధ్రువ్, సారా జాతకం ప్రకారం పెళ్ళైన కొన్ని రోజులకే ఆమె భర్తకి మరణగండం ఉంది. వాడు నా నుండి దూరంగా వెళ్ళినా భరిస్తాను. శాశ్వతంగా వెళ్ళిపోయి తిరిగి రాడు అంటే ఈ తల్లి మనసు ఎలా తట్టుకుంటుంది ధ్రువ్ అని మోకాళ్ళ పైకి జారిపోయి ఏడుస్తున్న తల్లి మాటలకు ధ్రువ్ నోటికి నోటి మాట రాదు. అప్పుడే ఫ్రెండ్కి మండపం అడ్రస్ చెప్తూ రూమ్లో నుండి బయటకి వచ్చిన సారా అంబికా ధ్రువ్ మాటలు వింటుంది. జాతకం టాపిక్ మొదలైన దగ్గర నుండి మాత్రమే వింటుంది సారా. మాట్లాడుతున్న కాల్ కట్ చేసి కిటికీలో నుండి కనిపిస్తున్న వారిని చూసి ఆమెకి నోట మాట రాదు.
తల్లికి కారుణ్య అంటే ఎంత ప్రేమో తెలిసిన ధ్రువ్ అన్నని ఆ పరిస్థితుల్లో ఊహించుకోలేక సతమతమవుతూ అంబికా గారిని గుండెలకి హత్తుకుని, నువ్వు ఏడవకమ్మా, నువ్వు ఏడుస్తుంటే నేను తట్టుకోలేను అని వెన్ను నిమురుతూ సమాధాన పరుస్తున్న ధ్రువ్కి దూరం జరిగి, అందుకే కన్నా ఈ పెళ్ళి జరగకూడదు అని అంటారు. పెళ్ళి జరగకూడదు అన్న మాట విని సారా బిక్క చచ్చిపోతుంది. ఆమె బాధ తన కోసం కాదు, ఈ పెళ్లిపై తల్లిదండ్రులు పెట్టుకున్న ఆశలు, తన తరువాత పెళ్లి వయసుకు వచ్చిన చెల్లి కోసం. కానీ ఇప్పుడు తన స్వార్థం చూసుకుంటే ఒక మనిషి నిండు ప్రాణం పోతుంది అని తెలిసి కన్నీటికి స్వేచ్ఛని ఇస్తుంది సారా. ఎంత చెప్పినా నువ్వు నా మాట వినడం లేదు కదా చిన్నోడా. నీ అన్న ప్రాణం కన్నా, నీ తల్లి ప్రేమ కన్నా దారిన పోయే అమ్మాయి గౌరవం నీకు అవసరం అంతే కదా అంటూ దీనంగా అడుగుతున్న ఆవిడకు ఏమని సమాధానం ఇవ్వాలో తెలియక అది కాదమ్మా అంటూ నసుగుతాడు ధ్రువ్. వద్దు, నువ్వింక ఏమీ చెప్పకు ధ్రువ్. నువ్వు నాకు సహాయం చేయవలసిన అవసరం ఏమాత్రం లేదు. నేనే ఏదో ఒకటి చేసి ఈ పెళ్లి తప్పించి నా కొడుకు ప్రాణాలని కాపాడుకుంటాను అని కన్నీళ్లు తుడుచుకుని పైకి లేస్తున్న తల్లి చేయి పట్టుకుని ఆపి, నేను ఈ పెళ్లి ఆపుతానమ్మా, ఏం చేసైనా సరే ఆపుతాను అంటాడు ధ్రువ్ దృఢంగా. నువ్వు నిజం చెప్తున్నావా చిన్నోడా అని కళ్ళు పెద్దవి చేసుకుని అడుగుతున్న తల్లికి, హం ఆపుతానమ్మా, కానీ ప్లీజ్ సగం సగం బట్టలతో ఉన్న సారా పిక్స్ని చింపేస్తూ నువ్వు ఇటువంటి పనులు చేసి సారాని నవ్వుల పాలు చెయ్యొద్దు. నువ్వు నాకు అండగా ఉంటే ఇంకా ఈ పిచ్చి పనులు ఎందుకు చేస్తాను ధ్రువ్, చెయ్యను అని మాట ఇస్తున్నా. అలానే నువ్వు కూడా ముహూర్తం సమయానికి పెళ్లి ఆపే బాధ్యత నీది అంటారు. హం అని బాధగా తల ఊపి రూమ్లో నుండి వెళ్ళిపోతున్న కొడుకు చేతిని పట్టుకుని, ఇంతకీ ఎలా ఆపుతావురా ఈ పెళ్ళి అని అంటారు అంబికా గారు.
తెలియదమ్మా. కానీ ఏదో ఒకటి చేసి మాత్రం ఆపుతాను. నువ్వు కంగారు పడకు పట్టుకున్న చేతిని నెమ్మదిగా తట్టి ధృవ్ అక్కడి నుండి వెళ్ళిపోతే నెత్తిమీద పెద్ద భారం దిగినట్టు హాయిగా ఫీలై ఫేస్ వాష్ చేసుకుని పెళ్లి మండపంలోకి వెళ్తున్న ఆవిడకు తెలియజే తెలియదు కదా గండం ఒకలా పోయి మరోలా ఆమెని చుడుతుంది అని ఆ నిమిషం. అంత చి అత్త చిన్నబావ మాటలు విన్న మనమ్మకి మాటలు కరువైతే పిచ్చిదానిలా మండపంలో తిరుగుతూ తల్లితో మొట్టికాయలు కూడా తిని ముహూర్త సమయం కోసం ఎదురు చూస్తూ కూర్చుంటుంది. ధృవ్ మాటల భరోసా తల్లికి ఉపశమనంగా మారినా సారా గుండెల్లో గుబులు రేపుతుంది. ఎలా ఏ పెళ్ళిని ఆపుతాడు? అలా ఆగిపోతే తన తల్లిదండ్రుల పరిస్థితి? ఒకవేళ ఆపకపోతే కారుణ్య సార్ పొజిషన్? ఇవే ఆలోచిస్తూ టైంని గడిపేస్తుంది సారా. తల్లికి అయితే మాట ఇచ్చాడు కానీ ఎలా పెళ్లి ఆపాలో ధృవ్కి అర్థం కాదు. అసలు పీటలపై పెళ్లి ఆగినా ఆమెను మరొకరు చేసుకుంటారా? తన ఫ్యామిలీ పరువు ఏం కావాలి? ఆమె వెనుక ఉన్న చెల్లెలి జీవితం ఏంటి? మరి ఇవన్నీ పక్కన పెడితే సారా తట్టుకుంటుందా? ఇవే ఆలోచనల స్రవంతి స్రవంతిలో కొట్టుకుపోతున్న అతడి కళ్ళ ముందు వెండి కంచంలో కనిపిస్తున్న తాళిబొట్టు కనిపించడంతో దాన్ని మాయం చేసేస్తాడు ధృవ్. నిజానికి అది తీసుకుని మండపం నుండి వెళ్ళిపోతే ఎవ్వరికీ సమస్య లేకుండా పెళ్లి ఆగిపోతుంది అనుకున్నా చివరి క్షణంలో సారా అమాయకమైన మొహం కళ్ళల్లో మెదిలి అక్కడ నుండి వెళ్ళకుండా అందరూ తాళిని వెతుక్కునే టైంకి మండపంలోకి వచ్చి మరో ఆలోచన లేకుండా ఆమె మెడలో మూడు ముళ్ళు వేసేస్తాడు ధృవ్. కొడుకు పెళ్లి ఎలాగో ఆపుతాడు అనుకున్న అంబికా గారు కూడా ఆశ్చర్యపడితే షాక్లో కారుణ్య, అసలు ఏం జరుగుతుందో తెలియని అయోమయంలో చుట్టూ ఉన్నవారు నిలబడిపోయి జాతకం తెలిసి కూడా ఆమె మెడలో మూడు ముళ్ళు వేసిన ధృవ్ కాళ్ళ దగ్గర జీవితాంతం పడి ఉండాలి అని ఫిక్స్ అవుతుంది సారా. ఇది జరిగింది అని చెప్పడం పూర్తి చేసిన మనమ్మ అందరి వైపు చూస్తుంటే కారుణ్య చేతిలో ఉన్న తల్లి చేతులు నేల వైపుకి జారిపోతాయి. భిక్షుగారు కొడుకు జీవితం నాశనం అవ్వడానికి భార్యనే కారణం అని తెలిసి శక్తి లేనట్టు సోఫాలోకి జారిపోతే సారాని చుట్టిన ధృవ్ చేతిలో పట్టు బిగుస్తుంది.
ఇదండి ఇవాల్టి స్టోరీ. నాకు తెలిసి ఇవాల్టి స్టోరీ మీ అందరికీ బాగా నచ్చింది అనే అనుకుంటున్నా. ఎలా ఉందో మరి కామెంట్స్ రూపంలో చెప్పేయండి. నెక్స్ట్ పార్ట్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు stay tune to our channel. Thanks for watching our videos friends. సరే, మళ్ళీ మరికొత్త ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. ఉంటా, బాయ్ బాయ్. మరి లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి మిత్రులారా. అలాగే మీ ఆరోగ్యం కూడా జాగ్రత్త జరా.